Hello friends, last Saturday అయితే మేమందరం మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామండి. అమ్మమ్మని చూద్దామని చెప్పేసి, అలాగే మా పెద్ద మామయ్య వాళ్ళ చిన్న పాపకి ఒక చిన్న పాప పుట్టింది, తనని కూడా చూసేసి వద్దామని చెప్పేసి అందరం వెళ్ళామండి. అండ్ వాళ్ళైతే పొదిలి సెంటర్లో దిగారండి. మామయ్య వాళ్ళకి అమ్మమ్మకి ఏమైనా తీసుకెళ్దామని చెప్పేసి. ఈ సెంటర్లో మొత్తం దొరుకుతాయండి మనకు కావాల్సినవి అన్నీ. అప్పుడే అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే ర్యాలీ చేస్తున్నారు, అందుకని వీడియో తీసానండి. వాళ్ళ ఎమ్మెల్యే అన్న రాంబాబు వస్తున్నారని చెప్పేసి అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసామండి. చూడండి, అక్క వాళ్ళందరూ దిగి లోపలికి అయితే వెళ్తున్నారు. ఇక్కడ మా పెద్ద మామయ్య ఉంటారండి. చూడండి, హ్యాపీ అని వాళ్ళ డాడీ అలా నవ్వుకుంటూ ఉన్నారు. ఇదిగోండి ఈ చిట్టు తల్లి అండి, మా మామయ్య వాళ్ళ మనమరాలు, వన్ అండ్ హాఫ్ మంత్ అండి పుట్టి. జాస్టిత అయితే నిద్రపోతుందండి. హ్యాపీ అని వాళ్ళ పెద్దమ్మ ఆడుకుంటూ ఉన్నారు. చూడండి ఎలా నవ్వుతున్నాడు, ఎంత క్యూట్గా. మా తాతయ్య అండి టూ థౌజండ్ సిక్స్టీన్లో చనిపోయారండి. ఇది మా మామయ్య ఇల్లు అండి. పైన చూడండి పటాలు, దేవుడి పటాలు ఇలాగే ఉండేయండి ఇంతకు ముందులో. ఇంతకు ముందు అయితే ఒక ఐదారు పటాలు ఉంటాయి పెద్ద పెద్దవి, ఇలా పైన పెట్టేవాళ్ళండి. ఇది హాల్ అండి. ఇది ఇంకో రూమ్ అండి. ఇక్కడైతే వడ్లు, కందులు, ఇంకేమైనా ధాన్యాలు పండితే అవన్నీ అక్కడ పెడతారండి. మా అమ్మమ్మ అండి. అమ్మమ్మ దగ్గరికి అయితే మేమందరం వచ్చామండి. చూడండి, మా బాబుని ఎత్తుకొని చూస్తూ ఉందండి. మా అత్త అయితే వంట చేసిందండి. అందరం అయితే కూర్చొని తింటూ ఉన్నామండి. అన్నం తినేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని తర్వాత అయితే పొదిళ్ళకి వచ్చామండి. పొదిల్లో మా పెద్ద మామయ్య వాళ్ళ పెద్ద పాప ఉంటుందండి. మా వదిన దగ్గరకు వచ్చాము. తన దగ్గర కొంచెం ఉండేసి వెళ్దామని చెప్పేసి వాళ్ళ చిన్న బాబు అండి జాస్తితోటి మాట్లాడుతూ ఉన్నాడండి. వాళ్ళ ఇంట్లో మల్లె చెట్టు ఉందని చెప్పిందండి. పూలన్నీ కోసి మేము వచ్చేసరికి ఒక కవర్ నిండా పెట్టిందండి. మా అక్క అయితే చూపిస్తూ ఉంది చూడండి ఎన్ని పూలు ఉన్నాయని చెప్పేసి. ఇంకా మల్లె చెట్టుకు కూడా చాలా పూలు ఉన్నాయని చెప్పిందండి వదిన. మా అక్క అయితే వెళ్ళింది కోయడానికి. మా అక్కతో పాటు మా వదిన కూడా వెళ్ళింది. ఇద్దరు కోస్తూ ఉన్నారండి. చాలా ఉన్నాయండి లోపలైతే. మాకైతే అందినంత వరకు కొన్ని అయితే కోసామండి. మా వదిన అయితే పైకి ఎక్కి కోస్తూ ఉంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మా అక్క అయితే చూపిస్తూ ఉంది పెద్ద పెద్ద మొగ్గలు చాలా బాగున్నాయని చెప్పేసి. ఒక గిన్నె నిండా అయితే వచ్చాయండి. ఇంకా ఉన్నాయి, మేమైతే కొయ్యలేదండి. ఇంటికి లేట్ అవుతుంది అని చెప్పేసి కవర్లో కోసినవి అన్నీ అయితే మా వదిన అయితే పూలైతే అల్లుతుందండి.
Hi friends.
మా అన్న మా పాప అయితే నన్ను వెగతాళి చేస్తూ ఉన్నారండి. నాకైతే రిటర్న్ వచ్చేటప్పుడైతే కళ్ళు తిరుగుతున్నట్టు వామిటింగ్ అయ్యే సెన్సేషన్ ఉండేలేపు నేనైతే సైలెంట్గా పడుకున్నానండి. మా పాప అయితే ఏమైంది ఏమైంది
మమ్మీ ఏమైంది అడుగు.
మమ్మీ ఏమైంది?
ఏం కావాలా, ఇంకా అలవాటు చేసుకోపోతే ఎట్లా మమ్మీ అను.
మమ్మీ మళ్ళీ మా బావ అవుతారు, మా బాబు.
ఆ.
రిటర్న్ అయితే ఇంటికి వస్తున్నామండి. చూడండి ఈ కొండ కనిగిరి కొండ అండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please. Okay, bye bye.